Praise the Lord. యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన ఘనమైన నామములో ప్రియ దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన వందనములను శుభములను తెలియపరుస్తూ ఉన్నాను. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము యెషయా గ్రంథము 17వ అధ్యాయము 13వ వచనము. జనములు విస్తార జలముల ఘోష వలె ఘోషించును, ఆయన వారిని బెదిరించును, వారు దూరముగా పారిపోవుదురు. కొండ మీది పొట్టు గాలికి ఎగిరిపోవునట్లు, తుఫాను ఎదుట గిరగిరా తిరుగు కసువు ఎగిరిపోవునట్లు వారును తరుమబడుదురు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డలకు శత్రువులుగా ఉండేటువంటి వారి గురించినటువంటి ఒక భయంకరమైనటువంటి లేఖనం ఇది. ప్రియ దేవుని బిడ్డలారా, తన బిడ్డలకి దేవుడిస్తున్నటువంటి వాగ్దానము, ఎవరైతే జనాలు మిమ్మల్ని ఘోషిస్తూ ఉన్నారో, మిమ్మల్ని చూసి నరఘోష అంటారు కదా ప్రియ దేవుని బిడ్డలారా, మీరు బాగుంటే వారు ఓర్చుకోలేరు, మీరు చక్కగా ఉంటే వారు ఓర్చుకోలేరు, చదివితే ఓర్చుకోలేరు, పాటలు పాడితే ఓర్చుకోలేరు, కొద్దిగా సమృద్ధిగా ఉంటే వారు ఓర్చుకోలేరు, ఘోషిస్తూ ఉంటారు. ఆ జనముల ఘోషను దేవుడు మీ మీద ఏడ్చే వాళ్ళందరినీ కూడా బెదిరించి పారిపోనట్టు నేను చేస్తున్నాను అని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, మీ శత్రువులు ఎవరైతే మిమ్మల్ని చూసి ఏడుస్తూ ఉన్నారో, ఘోషిస్తూ ఉన్నారో, ఆ ఘోష నుంచి మీకు విడుదల కలుగుతుందని ప్రభువారు వాగ్దానం ఇస్తూ ఉన్నారు. అలాగే వారు కొండ మీద ఉండేటువంటి పొట్టు, కొండ అనేదే చాలా హైట్లో ఉంటుంది, దాని మీద ఉన్నటువంటి పొట్టు ఏ విధంగా ఎగిరిపోతుందో ఆ విధముగా మీ శత్రువులను, మీ మీద పడి ఏడ్చే వాళ్ళను ఎగరగొడతాను నేను అని ప్రభువారు వాగ్దానం ఇస్తున్నారు. అలాగే సుడిగాలి తుఫాను వచ్చినప్పుడు సుడిగుండం చూస్తూ ఉంటాం కదా ప్రియ దేవుని బిడ్డలారా, కశువు చెత్త గిర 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 తిరుగుకుంటూ ఏ విధంగా ఎక్కడికి వెళ్ళిపోతాయో తెలియదు, ఇంకా అది దేవునికే తెలుసు. కాబట్టి ప్రియదేవులు, ఎవరైతే మీ శత్రువులు ఆ విధంగా మీ మీద పడి బాధపడుతూ ఏడుస్తూ మిమ్మల్ని పతనం చేయాలని, మిమ్మల్ని పడగొట్టాలని ఎన్నో మాయలు, తంత్రాలు, మంత్రాలు ఎన్ని చేస్తున్నారో, ఏ క్రియలు చేస్తున్నారో వారందరినీ గిరగిర గిరగిర తిప్పి దేవుడు దూరముగా పారవేస్తున్నాను అని యేసయ్య వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇంకా ఎందుకు భయపడుచూ ఉన్నారు? ఇంకా ఎందుకు దిగులు పడుచూ ఉన్నారు? ఈ వాగ్దానాన్ని విశ్వాసముతో నమ్మి మీ శత్రువులు మిమ్మల్ని ఏమి చేయలేరని ఎప్పటికైనా ధైర్యముగా ప్రభు కొరకు నిలబడండి, ప్రభు కార్యాలు చేయండి. మీ శత్రువులు నాయన సుడిగాలులు చుట్టి అవతల పారవేయబోచున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, భయపడక ధైర్యముగా దేవుని బిడ్డగా సియోను నివాసి వలె ప్రార్థనా పరులుగా, దేవుని స్తుతించేవారుగా, ఆజ్ఞలు పాటించేటువంటి వారుగా ఈ లోకములో జీవించండి. దేవుడు మీ పక్షాన యుద్ధము చేయబోచు ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆనాడు ఐగుప్తులో తన ప్రజల పక్షముగా ఎన్ని అద్భుత కార్యాలు, భయంకరమైన కార్యాలు ప్రభు చేశారో ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. ఆయన నిన్న నేడు నిరంతరం ఏకరీతిలో ఉన్నటువంటి దేవుడు ఆయనే. నిన్ను చూసి ఎంతమంది ఘోషిస్తూ ఉన్నారో, ఎంతమంది నీ మీద పడి ఏడుస్తూ ఉన్నారో వారందరినీ దేవుడు భయపెట్టి తరిమివేయబోతూ ఉన్నారని ఇచ్చిన వాగ్దానాన్ని నేను పొందుకోవాలి. నా శత్రువులు ఎక్కువైపోయారు, నా మీద పడి ఏడ్చేవాళ్ళు ఎక్కువైపోయారని నీ మనస్సులో అనుకుంటూ ఉంటే ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ప్రార్థనలో ఏకీభవించు, ఈ వాగ్దానాన్ని పొందుకో, దేవునికి ఇష్టముగా జీవించు, దేవుని యందు భయభక్తులు కలిగి జీవించు. మీరు ఇతరుల మీద పడి ఏడవద్దు, ఇతరులు చూసి మీరు ఏడవద్దు, మీరు ఘోషించవద్దు. దేవుడు అన్యాయస్తుడు కాడు, ఆయన న్యాయం తీర్చే దేవుడని మాత్రం జ్ఞాపకం చేసుకోండి. ఇతరులు సంతోషంగా ఉంటే ఉండనివ్వండి. ప్రియ దేవుని బిడ్డారా, ప్రతి ఒక్కరూ అభివృద్ధి పొందాలి, బాగుండాలనే కోరుకోండి. ప్రభువారి యొక్క ప్రేమను ఇతరులకు చాటండి, చూపండి. క్రియలలో, మాటల్లో కాదు, క్రియలలో చూపండి. అప్పుడు దేవుడు సంతోషించి నీ మీదకి, నీకు తెలియకుండా ఎంతోమంది చుట్టూ తిరుగుతూ ఉంటారు. మనం అనుకుంటూ ఉంటాం శత్రువు అంటే ఎదురుగా వస్తాడని, కాదు, నీ వెనకనే ఉండొచ్చు, నీ ప్రక్కనే ఉండొచ్చు. వెన్నుపోట్లు పోచే వాళ్ళు ఎక్కువ ఉన్నారు ఇప్పుడు. ఆ వెన్నుపోటును మనము తిన్నామంటే ఇంక లేయలేము జీవితంలో. ఇటువంటి భయంకరమైన పరిస్థితులు ఉన్నాయి. అయినా నీవు భయపడకు, ప్రార్థన చేయి, ఈ ప్రార్థనలో ఏకీభవించు. ఆ శత్రువులందరినీ కూడా దేవుడు తరిమివేసి నీకు విజయాన్ని దయచేస్తానని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ప్రార్థనలో ఏకీభవించండి. మీ కుటుంబం మీద ఎవరు కక్షగట్టి ఉన్నారో, మీ జీవితాల మీద ఎవరు కక్షగట్టున్నారో, ఏ క్రియలు చేపిస్తూ ఉన్నారో, ఏ మంత్రశక్తులను ప్రయోగిస్తూ ఉన్నారో అవన్నీ గిరగిరగిర దేవుడు కొట్టివేయబోతూ ఉన్నారు. ఈ ప్రార్థనలో ఏకీభవించండి.
పరిశుద్ధాత్మదేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, ఆశ్చర్యకరుడా, నీ బంగారు పాదములకు వందనాలు స్తోత్రాలయ్యా. మీ బిడ్డలు నాయన తండ్రి, మీ ప్రజలు ప్రభువా అయ్యా తండ్రి చక్కగా ఉంటే భరించలేనటువంటి నరఘోష నాయన ప్రభు బిడ్డల మీదకి అయ్యా రాకుండా మీరు ఆపుతానని ఇచ్చిన వాగ్దానమును ఈ నాయన వాగ్దానం చూస్తున్న ప్రతి బిడ్డ పొందుకొనుదురుగాక. అయ్యా వారి శత్రువులు నాయన తండ్రి మీరే అరికట్టి నాయన తండ్రి వారిని పారద్రోలుదురుగాక. మీరే మీ బిడ్డలకు శాంతిని సమాధానం దయచేయండి అయ్యా. వారి ఉద్యోగంలో నెమ్మదిని దయచేయండి, వ్యాపారములో నెమ్మదిని దయచేయండి ప్రభువా. ఎవరైతే బిడ్డలను పడగొట్టాలని చూస్తున్నారో, చెడగొట్టాలని చూస్తున్నారో వారిని పారద్రోలమని ప్రార్థన చేస్తున్నామయ్యా. బిడ్డలను ఆశీర్వదించండి, ఫలింప చేయండి, వారి గిన్నెలు నింపండి, అనేకులకు దీవెనకరముగా యేసు ప్రభువా మీ నామమునకు మహిమకరముగా మా బిడ్డలందరినీ మార్చి ఆశీర్వదించి మహిమ పొందమని ప్రార్థన చేస్తున్నామయ్యా. అలాగే తండ్రి ఈరోజు జన్మదినములు జరుపుకుంటున్నటువంటి అయ్యా తండ్రి ప్రభువా బాధలో ఉన్నటువంటి కుటుంబాలను కూడా జ్ఞాపకం చేసుకోండి అయ్యా. జన్మదినమే కానీ సంతోషకరమైన దినమే కానీ బాధలో వేదనలో ఉన్నారేమో నాయన, సహాయం చేయ ప్రభువా, ఆదరించు నాయన, సహాయం చేయ నాయన, సంతోషింప చేయ ప్రభువా. శత్రువులు ఎక్కువైపోయారేమో నాయన, బిడ్డలు చూసి ఏడ్చేవాళ్ళు ఎక్కువైపోయారేమో ప్రభువా, మీరే సహాయం చేయమని ప్రార్థన చేయొచ్చు ఉన్నాం ప్రభువా. అయ్యా అలాగే తను ప్రభువా అయ్యా తన మ్యారేజ్ డేలు జరుపుకుంటున్నటువంటి బిడ్డలను కుటుంబాలను దీవించండి అయ్యా. తన బాధలో వేదనలో అయ్యా కోల్పోయి నష్టపోయి అయ్యా విరిగిపోయినటువంటి నాయన కుటుంబం ఉంటే మీరే సహాయము చేసి కాపాడమని ప్రార్థన చేస్తున్నామయ్యా. మీరే ఆదరించమని అడుగుచున్నామయ్యా. మీరే దిక్కుగా ఉండమని ప్రార్థన చేస్తున్నాం నాయన. మీరే నాయన పరిశుద్ధ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్నటువంటి నాయన తండ్రి ఈ బిడ్డలందరినీ దీవించమని అయ్యా వారి శత్రువులు నాయన తండ్రి అయ్యా గిరగిర గిరగిర తిప్పిన ఆయన పారద్రోలు మీరే మహిమ పొందమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన ఘనమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.